ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు, కష్టాలతో ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రాఘవేంద్ర జ్యోతిష్యాలయం, శ్రీ పండిత్ రామరాజు గురూజీ. ఫోన్ నెంబర్ వచ్చేసి 9885371444. మీ యొక్క జన్మపత్రిక, మీ రెండు హస్తరేఖలు, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును శాస్త్రోక్తముగా తెలుపగలరు. జ్యోతిష్యం చెప్పటానికి గురుదక్షిణగా 211 రూపాయలు ఫోన్పే చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. నమ్మకంతో కాల్ చేసి మీకున్న సమస్యలన్నీ తొలగించుకుని ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నా నేత్రాలను చూస్తూ ఆ పరమశివుణ్ణి తాకు, నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది, పెద్ద అద్భుతాన్ని చూస్తావు తల్లి. బాబా తండ్రి మాట తప్పడు అని నమ్మి నేను చెప్పేది విను తల్లి అని అయితే మన బాబా గారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఎలా ఎందుకు చెబుతున్నారో బాబా గారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఆ పరమశివుని తాకండి. బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. తల్లి, ఆ పరమేశ్వరుని తాకావు కదమ్మా. బాబా ఇంకా కొద్ది కాలం ఎదురు చూడు తల్లి అని ప్రతిరోజు చెబుతున్నారు. కానీ నా వల్ల కావటం లేదు తండ్రి. ఎలాగైనా సరే నాకు కావలసింది చేసి తీరవలసిందే అని గట్టిగా అడుగుతున్నావు కదమ్మా నన్ను. ఇప్పుడు ఉన్న కాలం, నేను పడుతున్న సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోవలసిందే అని అడుగుతున్నావు కదమ్మా. నాకు గెలుపు తప్పకుండా ఇవ్వు తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు అడిగిన దాంట్లో న్యాయముంది తల్లి. ఇంత అధికారంగా నీ తండ్రి అయిన నా దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర అడుగుతావమ్మా? ఇక మీదట నమ్మకంతో ఎదురు చూసే నీకు నిరాశ కలగదు తల్లి. ఇక మీదట నీకు అతిపెద్ద విజయ మార్గం ఉంది. విజయం కలిగే సమయం ఆసన్నమైంది తల్లి. తప్పకుండా నా బిడ్డ జీవితంలో మంచి మార్పు నేను తీసుకువస్తానమ్మా. నువ్వు పోగొట్టుకున్న దానికోసం బాధతోటి, జయించాలి అనే పట్టుదలతోటి సమస్యల నుంచి కాపాడు తండ్రి అని నన్ను సాయం కోసం వచ్చావు కదమ్మా. తప్పకుండా నీకు రక్షణగా ఉంటానమ్మా. నీ చెయ్యి వదలకుండా పట్టుకుంటాను. నిర్భయంగా నువ్వు కోరింది నీకు అందిస్తాను. నీ బాబా ఇచ్చిన మాట తప్పడు అని నీకు తెలుసు కదమ్మా. నువ్వు ఎంతసేపు నా నామస్మరణ చేస్తావో నీ ఇష్టం. నీ సమస్య నాతోటి ఎన్నిసార్లు చెప్పుకుంటావో నీ ఇష్టం. నీ మాటలన్నీ నాకు తప్పకుండా చేరుతాయి. వీటి ప్రతిఫలాన్ని నువ్వు తప్పకుండా తీసుకుంటావు తల్లి. ఈరోజు నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి?
బాబా, నా సుఖమైన రోజులు మేఘాల వలె వెళ్ళిపోయాయి. కానీ నా దుఃఖమైన రోజులు మాత్రం భూమిలా అలా స్థిరంగా ఉన్నాయి. దుఃఖం, బాధ మనసులో ఉండటం వలన రాత్రులు నిద్ర పట్టడం మానేసింది. సంతోష క్షణాలన్నీ కూడా కలలుగా మిగిలిపోయాయి. మంచి కోసం ఎదురు చూస్తే చెడు ఎదురవుతుంది. నమ్మిన వాళ్ళు నిజాయితీగా నాతో లేరు. నీతిగా ఉన్నాను కానీ నీతి నా వెంట వస్తుంది. అందమైన మంచి తునకలు అడిగాను, కానీ కన్నీటి తునకలు నాకు కలిగించావు. ఇలాగే కదా తల్లి మనసులో అనుకుంటున్నావు. మనసులో ఒక ప్రశాంతత లేకుండా ఉన్నావు. పగలే చీకటి కన్నీరు కారుస్తున్నావు. సంతోషం అనుభవించకుండా మనసంతా కూడా దుఃఖంతో ఉండిపోతుంది. ఇదే కదా తల్లి నీ పరిస్థితి. ఈ పరిస్థితి మార్చమనే కదా నన్ను వేడుకుంటున్నావు. ఈ పరిస్థితి తప్పకుండా మారుస్తానమ్మా. నీ పరిస్థితి నేను తప్పకుండా మారుస్తానమ్మా. కానీ నువ్వు కంగారు పడుతున్నావు. నువ్వు నా మీదే కాదు, జీవితం మీద కూడా నమ్మకం ఉంచాలి కదమ్మా. భవిష్యత్తు మీద కూడా నమ్మకం ఉండాలి. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితికి అన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి అని నువ్వు దిగులు పడుతూ కూర్చున్నావు. కానీ సంతోషం కాలం కోసం ఎదురు చూస్తూ ఉండు తల్లి. దిగులు పడవద్దు తల్లి. నీ నమ్మకానికి ద్రోహం చేసిన వారు తప్పకుండా వారు తప్పు తెలుసుకుంటారు. ఈ రోజు నుండి ఓపికగా ధైర్యంగా ఉండు తల్లి. కష్టాలకు భయపడకు. ఎలాంటి సమస్య వచ్చినా సరే ఎదిరించి పోరాడు. అవుతుంది, నేను చేయగలను అనే నమ్మకంతో ఉన్నవారు నిజమైన బలవంతులు తల్లి. త్వరలో నీ దుఃఖం పారద్రోలుతాను. కష్టపడి ప్రయత్నం చెయ్యి. నీకు సాధకమైన దారి నేను చూపిస్తానమ్మా. నీ దుఃఖం నా దగ్గర విడిచి ఇక నుంచి నీ మనసుని ప్రశాంతంగా ఉంచి ప్రతిరోజు కూడా ప్రశాంతంగా గడుపు. ప్రతిరోజు కూడా నా నామస్మరణ చేసి నీ పనులు ఆరంభించుకో. అలాగే రేపటి రోజున నువ్వు నా దగ్గర అడిగిన మార్పు తప్పకుండా వస్తుంది తల్లి. ఇన్ని రోజులు ఓర్పుగా నిదానంగా ఉన్న నీకు తప్పకుండా మంచి తీర్పు లభిస్తుంది. మీద నమ్మకం పెంచుకునే రోజులు ఇవి. నీ జీవితంలో వెలుగు చూడటానికి వెలుగు నీ కోసం ఎదురు చూస్తుందమ్మా. నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకి బదులు దొరకబోతుంది. నీ ప్రయత్నాలన్నిటికీ కూడా ఫలితం దక్కపోతుంది. ఎప్పుడూ కూడా నేను ఒంటరి అని బాధపడకమ్మా. నీ తండ్రినైనా నేను ఉన్నాను కదమ్మా. నిన్ను వదిలి వెళ్ళను. దేనినైనా సరే ఎదిరించి నిలువు. నువ్వు కష్టకాలంలో పడ్డ కష్టాన్ని అస్సలు మరవకు. అదే నిన్ను నిలబెడుతుందమ్మా. నా బిడ్డ ఎలా ఉండాలి అని నేను అనుకున్నానో అలా ఉండబోతుంది నీ జీవితం. నేను ఇంకా జీవంతో ఉన్నాను అని నువ్వు నమ్ముతున్నావు కదా, అయితే నీ కష్టాన్ని తీరుస్తాను అని నన్ను నమ్ము తల్లి. లే తల్లి, ఇక కళ్ళు తుడుచుకో. నీ బాబా తండ్రి మీద నమ్మకం కలిగింది కదూ.
కన్నీరు తుడుచుకుని నీ జీవితాన్ని ఆనందంగా గడుపు. నేను చేయబోయే అద్భుతాలను చూసి ఆనందపడు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఆ పరమేశ్వరుని తాకిన వారి గురించి మంచి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.